యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలో దుప్పెల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ నూతన అధ్యక్షులుగా బొమ్మగాని మారయ్యను గౌడ్ గ్రామంలోనే నూట పదహారు మంది కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొని ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షులు బొమ్మగాని మారయ్య ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, నా ఎన్నికను సహకరించిన కాంగ్రెస్ కార్యకర్తలకు ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డికి, ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యను మరియు మండల పార్టీ నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తానని అన్నారు.
వలిగొండ మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా, మా దుప్పేలి గ్రామం. నా పేరు బొమ్మగాని మారయ్య. గతంలో ఇక్కడ ఉన్న జిల్లా అధ్యక్షుడు అనిల్ కుమార్ సార్ కూడా నాకు అప్పుడు ఎంపీ ఎంపీటీసీ పూర్తి చేసినప్పుడు వివో ఆయన చేతిలో నాకు ఇచ్చారు. కాబట్టి ఆయన కూడా కృతజ్ఞతలు చెప్తూ, ఆయన కూడా ఎంతో మాకు సహకరించిండు. మా ఊర్లో కూడా చాలా సహకరించాలని కూడా కోరుతూ ఆయన కూడా కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం దుప్పేలి గ్రామం మాది. దుప్పేలి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలమంతా గత ఎలక్షన్లో కానీ అంతకంటే ముందు ఎలక్షన్లో కానీ పార్టీ అభ్యర్థులకు శక్తివంతం లేకుండా కృషి చేసి వాళ్ళని గెలుపులో ప్రధాన పాత్ర పోషించడం మేమందరం. అటు తర్వాత కొన్ని కారణాల వలన మా గ్రామానికి చెందినటువంటి బీసీ వెంకటయ్య అనే వ్యక్తి, ఆయన మాజీ అధ్యక్షుడు గ్రామ శాఖ, ఆయన నియంతలాగా ప్రవర్తిస్తూ కార్యకర్తలను కానీ పార్టీని కానీ కాపాడకుండా విచ్చలవిడిగా ఏక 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 మనసుతోనే ఆయన ఆయన నియంతలాగా ప్రవర్తిస్తున్న విషయాన్ని గమనించి మేమందరం ఆ గ్రామస్తులం అందరం కార్యకర్తలం అందరం ఒకసారి మీటింగ్ ఏర్పాటు చేసుకొని నూతనంగా బొమ్మగాని మారయ్య గారిని అధ్యక్షత చేసుకోవడం జరిగింది. ఆయన ఉన్న అధ్యక్షుడిని బి వెంకటయ్య గారిని తొలగించడం జరిగింది. అయినప్పటికీ ఆయన ప్రవర్తనలో మార్పు రాకపోగా తిరిగి మళ్ళీ ఆయన నియంతలాగా ప్రవర్తిస్తున్నారు కాబట్టి ఈ రోజున మళ్ళీ తిరిగి సమావేశమై ఆయనను పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి మరియు పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తాను.
మండల కోర్ కమిటీ ఎలా ఏమంటుంది? ఏమంటుంది?
మండల కోర్టు కమిటీ కూడా అదే మాట చెప్తారు. మీరు ఎవరైతే మీరు పార్టీకి అయితే పనిచేయని వాళ్ళు ఉంటారో వాళ్ళని తీసేసుకోమని మండల కమిటీ వాళ్ళు కూడా చెప్తారు.
ఏమని కట్ చేయాలి.
యాదాద్రి భువనగిరి, మా దుప్పెల్లి, మీ విలేకరులందరికీ నమస్కారం. అదేవిధంగా ఏమైందంటే మా దుప్పెల్లిలో మా కాంగ్రెస్ కార్యకర్తలు ఒక నూట పది మంది కలిసి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా మా సభ్యులందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు ఈ నూతన కార్యవర్గ సభ్యునిగా నా అధ్యక్షుడు పొందినందుకు నేను కూడా ఏకనిర్ణయంతో ఆ బీ వెంకట అనే వ్యక్తిని సస్పెండ్ చేస్తున్నాను కూడా చెప్తున్నా. ఈ రోజు నుంచి సస్పెండ్ చేస్తున్నాం. పార్టీకి ఆయనకి ఎలాంటి సంబంధం కూడా లేదు. అదేవిధంగా నాకు కూడా బీలైల గారు కూడా వాళ్ళ పేరు చెప్తున్నారు. ఎందుకంటే బీలైల గారు కూడా మాకు తెలుసు, నాకు చాలా మంచి పరిచయమే. ఆయన కూడా ఆయన గెలికే ఈ బీసీ సంగతి కూడా అన్ని కూడా మీతో చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మాకు ఎన్నుకున్న మన కాంగ్రెస్ కార్యకర్తలందరికీ నాకు పేరు పేరున నమస్కారం. పార్టీ సస్పెండ్ చేస్తున్నాం, పార్టీ నుంచి కూడా తీసేస్తున్నాం కూడా మేము తీర్మానం చేస్తూ జరిగింది. పార్టీ కోసం నేను సేవ చేస్తా, ఎల్లకాలం మంచిగా ఉంటానని కూడా మనం చేస్తున్నా.